భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మారుతి వీరభద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో 37వ డివిజన్లో విశ్వవాసునామ నూతన సంవత్సర ప్రసాద సామాగ్రిని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు చేతుల మీదుగా ఇంటింటికి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు మాట్లాడారు. భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మారుతి వీరభద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో 37వ డివిజన్లో విశ్వవాసునామ నూతన సంవత్సర ప్రసాద సామాగ్రిని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు చేతుల మీదుగా ఇంటింటికి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం, సంస్కృతి కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. జిల్లా అధికార ప్రతినిధి మారుతి వీరభద్ర ప్రసాద్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా 37వ డివిజన్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని, ఇందులో భాగంగా ఉగాది ప్రసాదం ప్రతి సంవత్సరం కూడా ఉగాది ప్రసాదం పంపిణీ చేయడం జరిగిందన్నారు. ప్రజలు నూతన సంవత్సరంలో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ ధర్మానికి వ్యతిరేకంగా పోరాడే భారతీయ జనతా పార్టీని బలపరచాలని కోరడం జరిగినది. ఈ ప్రసాద పంపిణీ కార్యక్రమంలో మందడపు సుబ్బారావు, భాజపా సీనియర్ నాయకులు రుద్ర ప్రదీప్, జిల్లా ఉపాధ్యక్షుడు బోయినపల్లి చంద్రశేఖర్, జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీమతి మంద సరస్వతి, నాయకులు పిల్లలమర్రి వెంకటనారాయణ, దీకొండ శ్యాంసుందర్, బండారు శ్రీనివాస్, దారశ్యామ్, వసుమతి సంతోష్, వల్లాల విశ్వేశ్వరరావు, శేష ఫణికుమార్ శర్మ, మల్ల మృత్యుంజయరావు, కొంకిమల్ల మృత్యుంజయరావు, స్వర్ణసుందరి, పసుమర్తి సంతోష్, శాసనాల సాయిరాం, వంటం నగర అధ్యక్షులు గడిల నరేష్, పొట్టిమూర్తి జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.